వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు నమస్కారం. మనము ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు రానే వస్తూ ఉంది. రేపు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కాబోతుందని మనకందరికీ తెలిసిందే. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు, మన లోకల్గా నాయకులు, ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరూ కూడా చేసిన మంచి అంతా కూడా ప్రజలు గుర్తించి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకు పట్టం కడతారని చెప్పి నా ప్రగాఢ విశ్వాసం. ఒకవేళ మనము గెలిచినాక ఎవరు కూడా ఇతర పార్టీలు కానీ ఇతర నాయకులు కానీ కించపరిచే విధంగానో వారిని అవహేళన చేసే విధంగానో ఎవరు కూడా ప్రవర్తించకూడదని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే మనమంతా కూడా ప్రజలు మన మీద ఒక బాధ్యత పెట్టి మనకు ఈ అధికారాన్ని ఒక బాధ్యతగా పెడతారు కాబట్టి మనము దాన్ని ఆసరాగా తీసుకొని ఇంకొకరి మీద మనము ఈ కక్ష సాధింపు కానీ ఇంకొకటి కానీ ఎక్కడా చేయకుండా ప్రశాంతంగా మనందరూ కూడా రేపు సమన్వయం పాటించాలని చెప్పి మీరందరినీ కూడా కోరి మనవి చేస్తా ఉన్నాను. ఒకవేళ ఒకవేళ ప్రజలు మనకు అవకాశం ఇవ్వకపోతే కూడా దాన్ని ప్రజా నిర్ణయాన్ని మనమందరూ కూడా శిరసా వహించి ఎలాంటి హింసాత్మక ఘటనలకు కానీ ఎక్కడా కూడా ఇలా ఇతరత్ర కార్యక్రమాల్లో కూడా ఎవరు పాల్గొనకుండా అందరూ కూడా ప్రశాంతంగా వాళ్ళ వాళ్ళు దీంతో వాళ్ళు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా మీరు ఇళ్ళలో ఉండి మీరు రేపు జరిగిపోయే ప్రక్రియ అంతా కూడా మీరు చూసి రేపు జరగబోయే విజయోత్సవాలకి మీరు అందరూ కూడా సమాయత్తం కావాలని చెప్పి కార్యకర్తలు ఎవరు కూడా అత్యుత్సాహంతో పటాకాయలు కాయడం కానీ ఇతరత్ర విజయోత్సవాలు కానీ ఎవరు కూడా రేపు జరుపుకోకూడదని చెప్పి మీకు అందరికీ కూడా కోరి మనవి చేస్తున్నాను. ఎందుకంటే పోలీస్ యాక్ట్ అనేది అమల్లో ఉంది. ఎలక్షన్ కమిషన్ కూడా ఈ విజయోత్సవాలపై తొమ్మిదవ తేదీ వరకు నిషేధం విధించింది కాబట్టి అందరూ కూడా రేపు దినాన సమన్వయం పాటించాలని చెప్పి మీకు అందరికీ కూడా కోరి మనవి చేస్తా ఉన్నాను. ప్రత్యేకంగా ఎవరు కూడా ఈ బాణసంచా అనేది కాల్చకూడదని చెప్పి మీకు అందరికీ కూడా కోరి మనవి చేస్తా ఉన్నాను.